చంద్రబాబు నాయుడు ఆయనతో జత కట్టిన సినీ నటుడు సభల్లో ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వల్లే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగిందని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు.
మండల కేంద్రమైన అనంతసాగరంలో ఆదివారం ysrcp నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం జగన్పై దాడి చేయటం హేయమైన చర్య అన్నారు. గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంతో పాటు తాము ప్రత్యేకంగా తమ నాయకుల ద్వారా గ్రామ ప్రజల ద్వారా గ్రామాభివృద్ధికి ప్రాధాన్యత క్రమంలో ఏం అవసరమో అవన్నీ గుర్తించి ప్రణాళికలు సిద్ధం చేశామని అన్నారు.
పెద్దలకి కానీ ప్రజలందరికీ నా పేరు పేరున వందనాలు. ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొంచెం క్షమించాలి, ఈరోజు గొంతు బాగాలేదు, కానీ చెప్పాల్సింది చాలా వరకు పెద్దలందరూ చెప్పారు. నేను ఒక రెండు మూడు మాటలే చెప్తాను. ఈ ఐదు సంవత్సరాలు అనంతసాగరం మండలానికి మన ప్రభుత్వం ఏం చేసిందని ఒక రెండు నిమిషాలు తెలియపరచాలి మీ అందరికీ. ఈ మండలానికి దాదాపు నూట అరవై కోట్ల నిధులు మన జగనన్న పంపించడం జరిగింది. అయ్యే కాకుండా అభివృద్ధికి దాదాపు పది కోట్లు, మిగతా సచివాలయాలు కానీ స్కూళ్ళు కానీ వాటన్నిటికీ మళ్ళీ ఒక పదిహేను పదిహేను కోట్లు పంపిస్తూ ఈ ప్రాంతానికి గ్రామ గ్రామానికి పరిపాలన, గ్రామ స్థాయి పరిపాలన తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. రెవెన్యూ సమస్యలు చూస్తే, రెవెన్యూ పరిధులు చూస్తే మొదటిసారిగా దాదాపు ఆరు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు ప్రజల చేతిలో పెట్టడం జరిగింది ఈ ఐదు సంవత్సరాలు. చుక్కల భూమి కానీ, సాదా బైనామా కానీ, డాటెడ్ మిగతా అదేంటి అసైన్మెంట్ ల్యాండ్ కానీ, రకరకాలుగా రెవెన్యూ సమస్య ఏమేమి ఉన్నాయో దాదాపు ఈసారి మన ముఖ్యమంత్రి గారి చర్యలు తీసుకొని ప్రజలు మళ్ళీ వాళ్ళకి ఒక హక్కు తయారు చేసి ఒక ఆస్తి రూపంలో చేశారు. ఆరు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు ఎంత విలువ లేదు మీ అందరూ చూసుకో. అవన్నీ చూసుకుంటే ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఏ విధంగా మనం అభివృద్ధి చేయగలుగుతామని చెప్పేసి పంపించిన తర్వాత మనం మొదటిసారిగా మన రాష్ట్రంలోనే కానీ ఆత్మకూరుకి ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం. ప్రతి గ్రామానికి మేనిఫెస్టో చేసి మీరిచ్చిన సూచనల ప్రకారంగా, లేకపోతే మీ నాయకుల ఆలోచనల ప్రకారంగా మేము వచ్చి చూసిన తర్వాత ప్రతి గ్రామానికి ఒక్క ప్రతి గ్రామానికి మేనిఫెస్టో చేసి ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా మేము ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయబోతున్నామో ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం. అందుకే ప్రతి గ్రామంలో ప్రతి సచివాలయం దగ్గర ఒక రెండు బోర్డులు పెట్టాం. ఒక బోర్డు వచ్చి గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఎందుకంటే అది మీరు మర్చిపోకూడదు.
చేసిందంతా మీరు మర్చిపోద్దు కాబట్టి ఒక బోర్డు మన ప్రభుత్వం ఏం చేసింది, ఇంకో బోర్డు వచ్చి వచ్చే ఐదు సంవత్సరాలు వచ్చే ఐదు సంవత్సరాలు మేమేం చేయబోతున్నాం అనేది అది నాకు నేను మర్చిపోకూడదని చెప్పేసి ప్రతి గ్రామంలో ఒక బోర్డు లాగా పెట్టి తప్పకుండా ఐదు సంవత్సరాల్లో అది పూర్తి చేస్తామని చెప్పేసి సభముఖంగా మీ అందరికీ నమ్మకం చెప్పి బాధ్యతగా తీసుకొని చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తుంది. ఈ ప్రాంతానికి మన పిల్లలందరికీ ఏ విధంగా చేశారో పెద్దలందరికీ చెప్పారు. మీ అందరికీ ఇంకో చిన్న మాట చెప్పారు. మన స్కూల్లో ఇప్పుడు ఒక కొత్త సిలబస్ మొదలు పెట్టారు, ఐబీ సిలబస్ అనేది. దాదాపు మొదటి సంవత్సరం ఈసారి. అట్లాంటి చదువు నేర్చుకోవాలంటే ఈరోజు పట్టణాల్లో బెంగళూరు కానీ హైదరాబాద్లో ఒక పిల్లోడికి పది లక్షల ఖర్చు, పది లక్షల ఖర్చు పిల్ల ఒక్కొక్క చిన్నారికి అయితే మన ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద ఆలోచనతో పెట్టి ఈ మొదటి సంవత్సరంలో ఐబీ సిలబస్ అనేది ప్రభుత్వ పాఠశాలలో పెట్టారు. అంటే మీ పిల్లలకు ఆస్తి పది లక్షలు ఫ్రీగా వచ్చినట్టు తయారు చేశారు మన ముఖ్యమంత్రి గారు. వీళ్ళకి దేశమే కాదు మొత్తం ప్రపంచంలో అయినా కానీ ఎక్కడికైనా కానీ పోటీ చేసే వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ విధంగా చూస్తే రాత్రంతా చాలా చెప్పొచ్చు. వైద్యం కానీ, వ్యవసాయం కానీ, పరిపాలన కానీ అన్ని విధాలుగా మార్పు తీసుకొచ్చారు. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ లేని మార్పు తీసుకొచ్చారు. అప్పుడు ఆయన సభకు పోయేటప్పుడు మీరు అందరూ గమనించారు జనం ఏ విధంగా వచ్చారు. అవన్నీ సహించుకోలేక నిన్న ఆయన మీద దాడి కూడా చేశారు. మీరు గత సంవత్సరం నుంచి చూస్తూ ఉండొచ్చు, ప్రతి సభలో ఆయన కానీ, చంద్రబాబు కానీ, ఆయన పుత్రుడు కానీ, అదేవిధంగా వాళ్ళ సినిమా యాక్టర్ కానీ ప్రతి సభలో చెప్పడం జరిగింది, వాళ్ళ మీద దాడి చేయండి, కొట్టండి ysrcp వాళ్ళని. అదేవిధంగా నేను చూపించాను, ఒక ముఖ్యమంత్రి గారి మీద దాడి జరగడం అనేది దేశంలో ఇది మొదటిసారి. అంత దిగజారిపోయి ఉన్నారు tdp. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఓటేయకుండా చూడాలి. నాన్నగారు చెప్పినట్టు ప్రతి గ్రామానికి వచ్చి దొంగల్లాగా సరిపడి ఇంటింట్లో పోయి వాళ్ళకి బెదిరియడం కానీ, ఒక ప్యాకేజీ ఇవ్వడం కానీ రకరకాలుగా ఒత్తిడి తీసుకొస్తా ఉంటారు. అదేవిధంగా వీళ్ళు కూడా ఆయనకి సొంతంగా బలం లేదని చెప్పి చంద్రబాబు గారు మళ్ళీ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు, మంచి నటుడు.
సభాధ్యక్షులు సుబ్బారెడ్డి గారు, వేదిక మీద కూర్చున్న ప్రజాప్రతినిధులు, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, అందరికీ శ్రేయోభిలాషులందరికీ నమస్కారం. మనం వచ్చే నెల పదమూడవ తేదీ ఈ రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలు, దేశ పార్లమెంట్ ఎన్నికలు కూడా జరుపుకోబోతున్నాం. కరెక్ట్గా ఇరవై తొమ్మిది రోజులు ఉన్నాయి. ఇరవై తొమ్మిదో రోజులు సాయంత్రం ఇప్పటికి వీళ్ళు గుండాలు పడిపోతాయి, పెట్టెల్లో పెట్టెల్లో నిక్షేపమై ఉంటాయి. జూన్ నాలుగో తేదీన వాటిని ఎన్నికలు లెక్క పెట్టడం జరిగిపోతుంది, ఫలితాలు రావడం జరుగుతుంది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆశీర్వదించి ఆయన బహుశా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కూడా ఇస్తారు. ఆ సందర్భంగా ఆయన కూడా సిద్ధం సభలు అయిన తర్వాత, నాలుగు చోట్ల సిద్ధం సభలు చేసిన తర్వాత మేమంతా సిద్ధమైన సభలు మిగతా ఇరవై ఒక్క జిల్లాల్లో నాలుగు జిల్లాలు చేశారు కాబట్టి మిగతా ఇరవై ఒక్క జిల్లాలు చేయాలనే ఉద్దేశంతో మనము నెల్లూరు కూడా చేసి ఈరోజు గుంటూరు, విజయవాడకి నేను వెళ్ళిన సందర్భంలో ఎంత కిరాతకంగా తన మీద దాడి చేయించారని, ఎంత కిరాతకంగా దాడి చేయించారు. అది అదృష్టవశాత్తు తప్పించుకున్నాడు. కానీ అదే కణతకు తగిలిన కన్నుకు తగిలిన కన్ను పోయేది, కణతకు తగిలింటే అసలు ప్రాణాలు పోయేది. ఎంత దుర్మార్గం అండి ఇది, ఎంత కిరాతకమైనటువంటి విషయం. దీన్ని క్షమించవచ్చా? దానికి పూర్వాపరాలు తెలుసుకొని ఆ చేసింది ఎవరో, వాళ్ళని ప్రోత్సహించింది ఎవరో, వాళ్ళకి తగినటువంటి కఠిన శిక్ష వేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా పోలీసు అధికారులు కానీ, అలాగే ఎలక్షన్ కమిషన్ కానీ దీని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత సిగ్గుమాలిన చర్యలండి, ఎంత పిరికి పంద చేస్తారండి. చంద్రబాబు పరమ దరిద్రుడండి, అతను పరమ దరిద్రుడు. అతను ఇంతకు ముందు కూడా మోహన్ రంగాన్ని అదే విధంగా చంపించారు. ఆ మోహన్ రంగ వంగవీటి మోహన్ రంగాకి నాకు రక్షణ లేదు, నా ప్రాణానికి హాని ఉందని దీక్ష చేస్తున్నాడు. దీక్ష చేస్తున్న సందర్భంలో అర్ధరాత్రి విజయవాడ నడిబొడ్డులో కూర్చొని దీక్ష చేస్తున్న సందర్భంలో, పడుకున్న సందర్భంలో అతన్ని ఆ రోజు ఉన్నటువంటి హోంమంత్రి ఈ చంద్రబాబు కలిసి ఇద్దరు కిరాతకంగా చంపించారు. అటువంటి చరిత్ర చంద్రబాబు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తుదముట్టించడానికి చేసిన ప్రయత్నంలో భాగమని కూడా నేను నమ్ముతున్నాను. ఈ రాష్ట్ర ప్రజలందరూ ఖండించాలి. మనం కూడా ఈ సందర్భంగా ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఖండిస్తున్నాం. తప్పనిసరిగా దోషులు పట్టుకుని దాని పూర్వపరాలు విచారించి దానికి తగిన శిక్ష వేయవలసిందిగా ఈ చంద్రబాబు అసలు రాజకీయ అసలు లేకుండా భవిష్యత్తు లేకుండా చేయవలసిన అవసరం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. దయచేసి అందరూ ఆలోచించండి. ఇటువంటి దుర్మార్గమైన దృశ్యాన్ని ప్రజాస్వామ్య వ్యవస్థలో అసలు ఏ పరిస్థితుల్లో కూడా అంగీకరించకూడదని నేను మనవి చేస్తున్నాను. అందుకని ఈనాడు ఏమైనా సరే రేపు ప్రజలందరూ కూడా రేపు పదకొండవ తేదీన జరగబోయే ఎన్నికల్లో దాన్ని ప్రతిఫలింపజేస్తారు, తప్పనిసరిగా ఫలితాలు ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని తప్పనిసరిగా ముఖ్యమంత్రి చేసుకుంటారని కూడా నేను మనవి చేస్తున్నాను. ఆ పరిస్థితుల్లో మనం కూడా ఎన్నికలు జరుపుకోబోతున్నాం. నెల్లూరు పార్లమెంటుకి, ఆత్మకూరు అసెంబ్లీ కూడా. నెల్లూరు పార్లమెంటుకి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఆత్మకూరు అసెంబ్లీకి విక్రమ్ బాబు పోటీ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, గౌతమ్ బాబు మంత్రిగా కూడా చేశారు. ఈ ప్రాంతానికి ప్రజాప్రతినిధిగా, పార్లమెంట్ అసెంబ్లీ శాసన శాసనసభ్యుడిగా చేశారు, మంత్రిగా కూడా చేశారు. ఆయన ఉన్నటువంటి అదృష్టమైన పరిస్థితుల్లో ఏ మరి ఎవరు ఆయన భర్తీ చేయగల, ఆయన స్థానాన్ని భర్తీ చేయగల వ్యక్తి ఎవరు అని చెప్పి విక్రమ్ బాబు మాకు భోజనం పెడుతున్నాడు, ఆయన వ్యాపారం చేసి ఆయన తీసుకురా వచ్చి ఇక్కడ అసెంబ్లీకి బై ఎలక్షన్ లో పోటీ చేసి చూశారు. మీరు గత ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆయన పరిపాలన చూశారు. ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి గడప గడపకు, ప్రతి ఊర్లో కూడా గడప గడపకు రావడం జరిగింది. ఆయన ప్రవర్తన చూశారు, ఆయన ఎంత నిదానమో చూశారు, ఎంత ఓపికో చూశారు. కోపం అంటే ఎరిగినటువంటి వ్యక్తి విక్రమ్ బాబు. మా కుటుంబంలో అందరికీ కోపం ఉంది, కానీ విక్రమ్ బాబుకి ఎటువంటి పరిస్థితుల్లో మహాప్రళయం వచ్చే తప్ప కోపపడడు అని కూడా నేను మనవి చేస్తున్నాను. మీకు తగిన ప్రజాప్రతినిధి, తగిన గౌతమ్ బాబు గౌతమ్ బాబు అదృశ్యమైన తర్వాత మీకు తగిన ప్రజాప్రతినిధి ఇచ్చానని కూడా నేను విశ్వసిస్తున్నాను ఇప్పటికీ. అందువల్ల మనము మనం చూడవలసింది గొప్ప భవిష్యత్తు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఇరవై రోజులు చిన్న, ఆయన నవంబర్ ఇరవై ఒకటి పుట్టాడు, ఈయన జనవరి పదమూడు పుట్టాడు. వీళ్ళిద్దరికి వయసులో చాలా దాదాపు గౌతమ్ జగన్ కంటే కూడా ఒక సంవత్సరం పెద్ద, విక్రమ్ బాబు అంటే చిన్న. అందువల్ల మంచి భవిష్యత్తు ఉంది. మేము రాజకీయాలకు వచ్చింది మీరు చూస్తున్నారు, గొప్పలు చెప్పడం కాదు. కానీ నేను పార్లమెంట్ సభ అసెంబ్లీ సభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా నర్సరావుపేట, విజయ్, అలాగే ఒంగోలు కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, నా రాజకీయ జీవితంలో ఒక్క వేలు పెట్టి చూపించే పరిస్థితి కూడా లేదు నేను మనం చేస్తున్నాను. అలాగే గౌతమ్ బాబు ఉన్నారు, ఆయన రాజకీయ జీవితం కూడా ఒక వేలు పెట్టి చూపించే పరిస్థితి లేదు. రేపు విక్రమ్ బాబు కూడా నేను చెప్తున్నాను, ఇప్పటికే మీకు తెలుసు, రేపు రాబోయే రోజుల్లో కూడా ఎవరు పల్లెత్తు మాట అనకుండా ఆయన ప్రవర్తిస్తారని కూడా నేను మనం చేస్తున్నాను. ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా ఈ నియోజకవర్గ భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాబోయే రోజుల్లో దేశ భవిష్యత్తును కూడా చూస్తాడని కూడా నేను మనం చేస్తున్నాను. పార్లమెంట్కి వెళ్తాడు రాబోయే రోజుల్లో, ఏదో రోజున పార్లమెంట్ కూడా వెళ్తాడు. పార్లమెంట్ లో కూడా, కేంద్రంలో కూడా అవకాశం వచ్చినప్పుడు కేంద్ర మంత్రి కూడా అవుతాడని కూడా నేను మనం చేస్తున్నాను. నేను జ్ఞాపకం ఉంచుకోండి, ఈ రోజు నేనున్నా లేకపోయినా కేంద్ర మంత్రి కూడా అవుతాడని కూడా నేను మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ప్రతినిధిగా, జగన్మోహన్ రెడ్డి రిప్రజెంటేటివ్ గా వైఎస్ఆర్ పార్టీలో తప్పనిసరిగా రాబోయే రోజుల్లో పార్లమెంట్ కూడా వెళ్తారు. పార్లమెంట్ లో ఆయన గెలిచిన తర్వాత మనకు కూడా కోయిలేషన్ గవర్నమెంట్ వస్తాయి తప్పనిసరిగా. ఏదో ఈ మధ్య కాలంలో కాస్త మోడీ గారి గాలి నుంచి బాగా అబ్సల్యూట్ మెజార్టీ వచ్చింది, కానీ రాబోయే రోజుల్లో కోయిలేషన్ ప్రభుత్వం వస్తుంది, మన రాష్ట్రానికి భవిష్యత్తు కూడా ఉంటుంది. విక్రమ్ బాబు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా ఉంటారని కూడా నేను మనం చేస్తున్నాను. అందుకని నేను ఒకటే మనం చేస్తున్నాను.